నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో కింద నాకు కామెంట్ సెక్షన్లో రాయండి. ఈరోజు మన స్పెషల్ వంట చిక్కుడుకాయ టమాటా హోటల్ స్టైల్ గ్రేవీ అండి. టమాటాలు ఇలా ముక్కలు చేసుకుని దీన్ని చేత్తోనే గుజ్జు చేసుకోవాలండి. చేత్తోనే మనం దీనికి ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే కొద్దిగా కాజు ముక్కలు దొరుకుతాయి కదండి మనకి. జీడి అసలు జీడినూక అంటారు, జీడినూక దొరకలేదు నాకు, అందుకని జీడిపప్పు చిన్నది తెచ్చాను. దీంట్లో దోశ దోసపప్పు అని ఉంటుంది, అది కూడా నాకు దొరకలేదు. బట్ ఇంట్లో కొంచెం ఉంటే అది వేసానండి. దోసపప్పు జీడినూక కొంచెం డ్రై ఫ్రై చేసేయాలి. చేసేసి దీన్ని మనం ఫ్రై చేసాం కాబట్టి ఇది ఇలాగే ఉంటుంది. దీన్ని మనం వాటర్లో వేసుకుని డైల్యూట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Let's go. పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని కొంచెం హీట్ చేసుకోవాలండి. నేను కాస్త నూనె ఎక్కువగానే తింటాను. ఉల్లిపాయలు వేసుకుని బాగా మగ్గించుకోవాలండి. ఎలా అంటే గోల్డెన్ బ్రౌన్ కంటే కొంచెం బాగా వేగాలన్నమాట. కూడా కొంచెం పసుపు వేసుకుందాం అండి. ఎందుకంటే నేను ఉల్లిపాయలతో పాటు పసుపు ఎందుకు వేసేస్తానంటే కింద మాడకుండా ఉంటుందండి. తర్వాత అది కొంచెం ఎవాపరేట్ చేసుకుని ఆయిల్లోకి ఎవాపరేట్ చేసుకుని ఇందులోకి ఉల్లిపాయల్లోకి అది చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా ఇలా కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే అడుగు పట్టేస్తుంది. ఇది స్టీల్ కడాయి పెట్టాను కాబట్టి కొంచెం అడుగు పడుతుంది. ఈ చిక్కుడుకాయలు వేసేద్దాం. ఈ చిక్కుడుకాయలతో పాటే వేసి కొంచెం మగ్గనిద్దామండి అనొద్దు, నా వెర్షనే నేను చెప్తున్నాను. ఈ ఈ చిక్కుడుకాయలతో పాటు మనం గుజ్జు చేసుకున్నాం కదండి టమాటాలు, ఈ టమాటా గుజ్జు కూడా వేసేద్దాం. ఒక్కటే టమాటా వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే పులుపు అయిపోతుంది. దీనికి ఎక్కువ పులుపు ఉంటే బాగుండదు, గ్రేవీలా ఉండాలి కాబట్టి ఎక్కువ పులుపు ఉంటే బాగుండదు. ఇది ఇలాగా చూడండి, ఇలా వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్తో ఈ చిక్కుడుకాయ మగ్గిపోతుంది అనమాట. చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఉంటాయి వెంటనే ఇలా మెత్తగా అయిపోతే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో మనం ఏం చేస్తామంటే, మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదండి ఈ జీడినొక దోసపప్పు జీడినొక పేస్ట్ నువ్వుపప్పు వేసుకుని ఇది ఇలాగా లిక్విడ్లా చేసేసుకోవాలన్నమాట. అనిపిస్తుందండి, లిక్విడ్లా చేసుకుని దీన్ని పోసేసుకుంటాం. దీన్ని పోసేసుకుని అది కూడా కొంచెం ఉడకాలండి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకుంటాం. కారం వేయలేదు అనుకుంటున్నారేమో, వేస్తానండి. అప్పుడే వేసేయకూడదు, కారం అప్పుడే వేసేస్తే టేస్ట్ రాదన్నమాట. ఇది కొంచెం వాటర్ వేసాం.
వసంత సమీరంలా, వెచ్చని గ్రీష్మంలా, రంగ సరాగంలా, అరవేచిన లాస్యంలా, ఒక శ్రావణ మేఘంలా, ఒక శ్రావణ మేఘంలా, శరచ్చంద్రికల కలల హేమంత తుషారంలా, అరవిచ్చిన లాస్యంలా. ఒకసారి చూద్దామండి ఆయిల్ తేలుతుందో లేదో. రెడీ అండి. ఆయిల్ తేలింది చూసారా? ఇలాగా ఇలా అంచుల వెంట ఆయిల్ రావాలండి. ఇలా ఒకటి వచ్చిందండి మనకి, దానివల్ల కొంచెం నేను వీడియోస్ అప్లోడ్ చేయలేకపోయాను. ఇప్పటి నుంచి కంటిన్యూషన్ వస్తూ ఉంటాయి. ఇలా ఆయిల్ విడవాలండి, విడిస్తేనే టేస్ట్ బాగుంటుంది.